సా హైలెసా హైలెసా హైలెసా. ఏటిలోన నావ ఎగువకు దిగువకు ఊగేనయ్యా రామస్వామి. ఏటి మధ్యన నువ్వు ఏమరు పాటున ఒకేసి పోకయ్యా రామస్వామి. హైలెసా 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 హైలెసా. ఏటిలోన నావ ఎగువకు దిగువకు ఊగేనయ్యా రామస్వామి. ఏటి మధ్యన నువ్వు ఏమరు పాటున ఒకేసి పోకయ్యా రామస్వామి. హైలెసా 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 హైలెసా. బంధములన్నారు, బాధ్యతలన్నారు, బ్రతుకంతా పలు బాధలు అన్నారు. బంధములన్నారు, బాధ్యతలన్నారు, బ్రతుకంతా పలు బాధలు అన్నారు. నీ నామ మహిమలు తెలియకున్నారు, నీ నామ మహిమలు తెలియకున్నారు. రామ రామ అంటే కామితమే తీరు. హైలెసా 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 హైలెసా. ఏటిలోన నావ ఎగువకు దిగువకు ఊగేనయ్యా రామస్వామి. ఏటి మధ్యన నువ్వు ఏమరు పాటున ఒకేసి పోకయ్యా రామస్వామి. హైలెసా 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 హైలెసా. యవ్వనమంతా మోహము వెంట, నస్వరమైన సంపదలెంట. యవ్వనమంతా మోహము వెంట, నస్వరమైన సంపదలెంట. ఆపైన నీ సన్నిధికై అలమటించేరు. హైలెసా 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 హైలెసా. ఏటిలోన నావ ఎగువకు దిగువకు ఊగేనయ్యా రామస్వామి. ఏటి మచ్చన నువ్వు ఏమరు పాటున ఒకేసి పోకయ్యా రామస్వామి. హైలెసా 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 హైలెసా. నీ నామగానమే స్వర్గ సోపానము, నీ దర్శనమే పాప వినాశనం. నీ నామగానమే స్వర్గ సోపానము, నీ దర్శనమే పాప వినాశనము. నీ సన్నిధామమే కైవల్యధామము, నీ సన్నిధామమే కైవల్యధామము. అంతకు మించి కోరేదేది మేము. హైలెసా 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 హైలెసా. ఏటిలోన నావ ఎగువకు దిగువకు ఊగేనయ్యా రామస్వామి. ఏటి మధ్యన నువ్వు ఏమరు పాటున ఒకేసి పోకయ్యా రామస్వామి. హైలెసా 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 హైలెసా.